దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడున్నటువంటి యవ్వనస్తులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్య పదే పదే పాపంలో పడిపోవడం. వారు పాపానికి ఎక్కువగా ఆకర్షితులై దానికి లొంగిపోవడం, దానికి బానిసలుగా మారడం జరుగుతుంది. మరి అటువంటి పాపాన్ని జయించాలంటే ఏం చేయాలి? ఆ పాపాన్ని దరిచేరకుండా, తిరిగి దాని వైపు చూడకుండా పవిత్రంగా ఉండి దేవుని యొక్క ఆజ్ఞలు పాటించి దేవునికి ఇష్టలుగా ఉండాలంటే మరి ఏం చేయాలి? చాలామందికి ఆ పాపం చేయాలని ఆలోచన లేకపోయినా ఒక సుడిగుండంలో పడినట్టుగా, ఒక వల ఏర్పరిచినట్టుగా దానిలో చిక్కుకుని రాలేని పరిస్థితుల్లో చాలామంది ఉంటున్నారు. ప్రియ సహోదరులారా, యవ్వనస్తులు దేని చేత తమ ప్రవర్తనను శుద్ధి చేసుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని పవిత్రమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ప్రియ సహోదరులారా, మనం వాక్యమనే ఆత్మఖడ్గాన్ని ధరించుకున్నట్లయితే ఎటువంటి పాపం కూడా నీ దగ్గర దరిచేరదు. మనం ప్రతిరోజు కూడా బైబిల్లో ఉన్నటువంటి వాక్యాల్ని చదివి, మందిరంలో జరుగుతున్నటువంటి వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాకుండా ఆ యొక్క పరిశుద్ధమైన వాక్యాన్ని మీ హృదయాల్లో ఎప్పుడైతే ఫలింపజేయనిస్తారో అప్పుడే మీరు పాపాన్ని జయించగలరు. ఎందుకంటే పాపం చేయకూడదు, పాపం చేస్తే పాపం వల్ల వచ్చే మరణము అని తెలిసి కూడా దాన్ని చేస్తున్నారు అని అంటే ఇంకా మీలో సరైన మార్పు రాలేదని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ క్షేమకరమైన రోజుల్లో పాపం చేయడం, తిరిగి దేవుని దగ్గరికి వచ్చి క్షమాపణ అడగడం, ఇదంతా కూడా యథావిధిగా జరిగిపోతూ ఉంది. కానీ దేవుడు నీ నుంచి కోరుకుంటున్నది అది కాదు. యథార్థమైనటువంటి నీ హృదయాన్ని దేవుడు కోరుతున్నాడు. నీవు తెలియక చేసినప్పుడు అది పాపం. నీవు తెలుసుకుని మరీ పాపం చేస్తే నీకు క్షమాపణ అనేది ఉండదని జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రియ సహోదరులారా, ఎప్పుడైతే నీ యొక్క పాప జీవితం దేవుని ఎదుట బయటపడిందో అప్పటి నుంచి కూడా నీవు మారాలి. ఆయన ఎదుట నీవు నీ పాపములకి క్షమాపణ పొందుకోవాలి. ఒక అబద్ధం ఆడినా, ఒక తప్పు చేసినా నా ప్రభువు పైనుంచి చూస్తున్నాడు అన్న భయం నీలో ఉండాలి. ఆ భయం ఎప్పుడైతే నీలో కలిగి ఉంటావో నీవు పాపం చేయమన్నా సరే చేయలేవు. ఎందుకంటే నీ ప్రభువు దగ్గర తిరిగి నీవు తలెత్తుకొని ఆయనకి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి. నీ ప్రార్థన వింటాడో వినడో నీకు పూర్తిగా తెలిసిపోతుంది కాబట్టి. ప్రియ సహోదరులారా, ఎవరైతే యథార్థంగా నడుచుకుంటారో, ఎవరైతే నీతి న్యాయములు అనుసరించి నడుచుకుంటారో వారు దేవునికి ఇష్టలు. అటువంటి వారు బలులు అర్పించడం కంటే కూడా వారి యొక్క ప్రవర్తన బట్టి వారిని దేవుడు హెచ్చిస్తాడు. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా ఒక బలమైన తీర్మానం చేసుకోనండి. ప్రతినిత్యము యుగయుగాలు కూడా నరకంలో యాతన పడే కంటే ఇక్కడే కొంచెం కష్టమైన, కొంచెం ఇబ్బంది అయినా, కొంచెం అవమానాలు ఎదుర్కొన్నా సరే పాపం చేయకుండా పవిత్రంగా జీవించడానికి అలవాటు పడండి, కష్టపడండి. ఎందుకంటే మీ యొక్క పాపము మీ యొక్క మరణానికి దారితీస్తుంది కాబట్టి. ప్రియమైన సహోదరులారా, దేవుడు మీకు ఇచ్చినటువంటి పవిత్రమైన ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటే దేవుడు నిన్ను పస్తుండనియ్యడు, దేవుడు నీకు పేదరికాన్ని కలగజేయడు, ఘనత మహిమ ప్రభావంతో ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి అటువంటి ఆశీర్వాదానికి దూరంగా ఉండి అల్పకాల పాపభోగాలకి ఎందుకు నీవు బానిసగా మారాలి? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఈ క్షణమే దేవుని దగ్గరికి వచ్చి మీ పాపములన్నిటికీ కూడా క్షమాపణ పొందుకుని పవిత్రమైన జీవితాన్ని జీవించడానికి బలమైన తీర్మానం ఇప్పుడే చేసుకునండి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. మీరు మాకు కలుగజేస్తున్న ఈ క్షేమకరమైన రోజుల్ని మేము వినియోగించకుండా, సద్వినియోగపరచుకోకుండా దుర్వినియోగపరచుకునే విధంగా చాలామంది బిడ్డలు ఉన్నారు ప్రభువా. సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకునే కృపని మీ బిడ్డలందరికీ అనుగ్రహించండి. పనులు లేక బాధపడుతున్న వారికి చక్కటి పనులు కల్పించండి. ఉద్యోగం లేక బాధపడుతున్న వారికి చక్కటి ఉద్యోగాలు దయచేయండి. వారి కుటుంబాలను మీరే పోషించండి ప్రభువా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులను మీరు ఆశీర్వదించండి. సంతానం లేక బాధపడుతున్న వారు ప్రభువా, ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతున్న వారు, అప్పులు తీరకుండా బాధపడుతున్న వారు, ఎంత కష్టం చేసినా చేసిన అప్పులు తీరక వడ్డీలకే సరిపోతూ ఇంట్లో గడవక, కుటుంబ యజమాని సరిగ్గా లేక, పిల్లల్ని సరిగ్గా పట్టించుకోక, చదువుకోవాలని ఆశ కలిగి ఉన్న చదువుకోలేని పరిస్థితిలో చాలామంది చాలా సమస్యల చేత బాధపడుతున్నారు ప్రభువా. మీ బిడ్డలందరినీ కనికరించండి, కాపాడండి. మీ యొక్క సువార్తను చేస్తున్న మీ సేవకుల్ని ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించి వారికి ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించి మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి దయచేయమని, ప్రార్థనలు మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకొని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.